నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి రెండు వీడియోల గురించి డిస్కస్ చేసుకోవాలి. ఈ వక్ఫ్ బిల్లుకి సంబంధించినటువంటి వీడియో ఒకటి చూడండి, నేను పక్కనే పెడతాను చూడండి. నెంబర్ 2 వచ్చేసి ఈ ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు కాదు, ఎప్పుడో జమానాలో.
నేను గత సంవత్సర కాలంగా నేను పాత బస్తీలో పర్యటించాను. ఎన్నో ముస్లిం కుటుంబాలను కలిశాను, ముస్లిం మత పెద్దలను కలిశాను, ముస్లిం మీడియా అధిపతులను కలిశాను. ఇవన్నీ రిపోర్టెడ్. ఇవన్నీ ముస్లిం రాజకీయ నాయకులను కలిశాను. అది కాంగ్రెస్ అనుబంధ ముస్లిం నాయకులు తప్ప నేను అందరినీ కలిశాను. అందరిలో కామన్గా చెప్పే బాధ, ఎందుకంటే వక్ఫ్ ఆస్తులు అనేవి చాలా డబ్బున్న వాళ్ళు వెళ్ళిపోతా వాళ్ళ తదనంతరం ఇదంతా బీద ముస్లింలకి చెందాలని చెప్పి అల్లా పేరు మీద రాసి చెల్లిపోతారు. అదేంటంటే వక్ఫ్ ఆస్తుల్ని ఎవరన్నా ముట్టుకుంటే అది స్వయాన భగవంతుడి ఆస్తులు. ఆ భగవంతుని ఆస్తుల్ని చెందాల్సింది సామాన్య బీద ముస్లిం ప్రజలకి. అది అన్యాక్రాంతం అయ్యి దోపిడీ చేస్తుంటే దానికి పడ్డ బాధ ప్రతి ఒక్క ముస్లింని నేను కలిసిన ప్రతి ఒక్క ముస్లిం కుటుంబాల నుంచి ప్రతి ఒక్కరు వాళ్ళ బాధ నేను చూశాను, వాళ్ళ బీదరికం చూశాను, వాళ్ళ అణగారినతనం చూశాను. బట్ ఇది అంటే నేను నా బిడ్డలు కొంచెం ఇబ్బంది పడ్డా కానీ బాధపడ్డా కానీ నేను ఎక్కడో మారుమూల ఉన్న ఈ అడవి తల్లి బిడ్డలు, ఎక్కడో మారుమూల మనకి అరకులో ఉండే గిరిజన ప్రాంతంలో ఉండే బిడ్డల బాధలు చూస్తే నా బిడ్డల బాధలు అసలు బాధలు కాదు, నిజంగా బాధ.
అంటే ఆయనకి వక్ఫ్ బిల్ మీద ఎంత అవగాహన ఉందో చూడండి. ఈ ఆల్రెడీ మీరు కొన్ని వందల వేల వీడియోస్ చూసి ఉంటారు ఈ వక్ఫ్ బిల్కి సంబంధించి. బట్ నేను రెండు ముక్కలో చెప్తాను. ఈ వక్ఫ్ బిల్ అనేది ఏంటంటే, వాళ్ళ ఇంట్లో ముస్లింలకు సంబంధించి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ పెద్దలు వాళ్ళు బిడ్డలకి ఇచ్చేటువంటి ఆస్తులు ఏ విధంగా అయితే ఆస్తులు సంపాదించి ఇస్తారో అలాగే అల్లా కోసం ఎంతో కొంత తమ ఆస్తుల్లో కేటాయిస్తారు. ఎందుకు? పేద ముస్లింలు ఉండకూడదు, అంటే ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఏదో ఒక ఉపయోగపడాలి. అదేవిధంగా అల్లా అంటే మసీదులు కానీ మిగతా అంటే ఆ మత విధానానికి సంబంధించి స్ప్రెడ్ అవటానికి ఉపయోగపడతాయి. అందుకోసం ప్రతి ఉన్నటువంటి వాళ్ళు భూముల రూపంలోనో ఇంకో వేరే వేరే ఆస్తుల రూపంలో ఏదో ఒక రూపంలో ఆ వక్ఫ్ బిల్కి అంటే వక్ఫ్ బోర్డుకి ఇస్తారు. ఆ బోర్డు కిందకు వస్తాయి అవి. ఇప్పుడు దాకా ఏమైపోయింది అంటే సింపుల్గా చెప్పాలంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు కానీ ఆస్తులు కానీ ఈ ముస్లింలకు సంబంధించిన డబ్బులు ఉన్నాయి. అంటే ఇలా దాన ధర్మాలు చేసిన డబ్బులు ఉన్నాయి. వీటిని పేద ముస్లింల కోసం ఉపయోగించాలి, లేదా ముస్లిం అభివృద్ధి కోసం ఉపయోగించాలి. ఇది జరగట్లేదు. దీంట్లో కొంతమంది రాజకీయంగా ముస్లింలు చేరిపోయి దాన్ని దుర్వినియోగం చేస్తూ వాళ్ళు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించేసుకొని అంటే దేని పర్పస్ కోసం అయితే ముస్లిం పెద్దలు తాము తను చాలించేటప్పుడు అలా దగ్గరికి వెళ్ళిపోయేటప్పుడు ఈ డబ్బులు అంటే ఈ డబ్బుల రూపంలోనో లేకపోతే భూముల రూపంలోనో ఏ విధంగా అయితే వాళ్ళు ఏ పర్పస్ కోసం అయితే ఇచ్చారో ఆ పర్పస్ వర్కౌట్ కావట్లేదు. ఇది లెక్క. ఈ వక్ఫ్ బిల్లో ఉన్నటువంటి ఇంకా విచిత్రకరమైనటువంటి విషయాలు ఏంటంటే, ఏదైనా ఒక స్థలం, ఇప్పుడు మీ ఇంటి స్థలం ఉందనుకోండి, మీ ఇంటి స్థలానికి వచ్చి ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళు వచ్చి ఇదిగో ఇది అల్లాకి సంబంధించినటువంటి స్థలం, ఇది జమానాలోనో ఆ జమానాలోనో ఈ జమానాలోనో ఎప్పుడో ఇది దానం ఇచ్చిన స్థలం, అది మీరు రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు, కానీ ఇది ముస్లింలకు సంబంధించినటువంటి స్థలం, ఇది మా ఆ రాజు ఆ అక్బరో ఏ అక్బరో ఎవరో ఒకరు రాసిచ్చింది అనేటువంటి విధంగా ఏదో చేసేటువంటి ప్రయత్నం చేశారు అనుకోండి, ఆ స్థలం ఇచ్చేసారు వాళ్ళకి. ప్లస్ దీని మీద కోర్టుకు వెళ్ళేటువంటి విధానం కూడా లేదు. వాళ్ళకు ఒక ట్రిబ్యునల్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళాలి, వాళ్ళు తేల్చిందే తేలవటం. లేదు నువ్వు ఏదైనా స్థలం కొన్నావు అనుకోండి, లేకపోతే ఇది నాది అని నిరూపించుకోవాలంటే నువ్వు ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి. దానికి ఎంత డబ్బులు అవుతాయో తెలియదు. అంటే నిజంగా వాళ్ళు పర్మిషన్ ఇస్తారా లేకపోతే డబ్బులు తీసుకుని ఏం చేస్తారా తెలియదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఏ స్థలం మీద ఎలిగేషన్ పెట్టాలన్నా పెట్టచ్చు. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి విధానంలో. అంటే ఇంకా మీకు అర్థమైంది అనుకుంటాను. ముస్లిం పెద్దలు చనిపోయినటువంటి పెద్దలు చనిపోయేటప్పుడు వాళ్ళ బిడ్డలకి ఏ విధంగా అయితే ఆస్తులు ఇస్తారో, వాళ్ళకు ఉన్నటువంటి కొద్ది గొప్ప వాటిలో మసీదులకు దానాలు ఇస్తారు. అవి వక్ఫ్ బోర్డు కిందకి వెళ్తాయి. ఆ వెళ్ళినటువంటివి పేద ముస్లిమ్స్ కోసం, అదేవిధంగా ఈ మసీదులు ఇవన్నీ మత ప్రచారం జరగడం కోసం, వీటన్నిటికీ ఉపయోగించాలి. అంటే దేవుడి కోసం ఉపయోగించాలి, దేవుడి పిల్లల కోసం ఉపయోగించాలి, అంటే ముస్లింల కోసం ఉపయోగించాలి. అందుకని ముస్లిం పెద్దలు ఈ విధంగా చేశారు. అది మిస్ అయిపోతుంది. ఇప్పుడు కేంద్రం ఏం చెప్తుందనంటే, ఈ బోర్డులో ముస్లిమేతరైనటువంటి వ్యక్తులు ఇద్దరు ఉండాలి. ఏదన్నా ప్రాబ్లం, ఏదన్నా స్థలానికి సంబంధించి ఒక బోర్డు ఏదైనా వ్యవహారం చేస్తే మీరు కోర్టులకు వెళ్ళొచ్చు. అదేవిధంగా కలెక్టర్ అంతకంటే పెద్ద అధికారులకు సమక్షంలో ఈ వ్యవహారాలన్నీ జరగాలి అనేటువంటి విధంగా కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చి దాన్ని సవరణలు చేసింది అంతే. ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు చాలా కాలం క్రితం చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి, నేను ఫస్ట్ నుంచి కూడా చాలా మందికి నెత్తి నోరు కొట్టుకొని చెప్తుంది ఏంటంటే, ఆయన ఒక కమిట్ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఏదో ఆషామాషికి రాలేదు. ఆయన ఎప్పుడో చెప్పినటువంటి వక్ఫ్ బిల్లు నాకు తెలిసిన ఆ పేరు ఇంతవరకు వినలేదు. ఆ వక్ఫ్ బోర్డు అనేది ఒకటి ఉండిద్దని నేను ఇంతవరకు తెలియదు. ఎప్పుడో ఒకసారి జమానాలు విన్నాను కానీ బట్ ఇంత విధానం లేదు. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు అనేది ఏంటి, వాటి పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తెలిసిపోయినాయి, అందరికీ తెలిసే విషయం. ఇదే విషయాన్ని కొన్ని దశాబ్దాల క్రితం పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. చాలా మంది ముస్లిం పెద్దల దగ్గరికి నేను వెళ్ళాను, వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, ఇలా వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి అక్రమాలు జరుగుతున్నాయి, బలం ఉన్నటువంటి వ్యక్తులు ఈ ఆస్తులన్నీ కొట్టేస్తున్నారు, అది పేద ముస్లిం అసలు దక్కట్లేదు అనేటువంటి విధంగా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దశాబ్దాల క్రితమే మాట్లాడారు. మరి ఆ విషయం ఇప్పుడు తేలింది. నేను చెప్తుంది అదే. ఇప్పుడు వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడా, ఈ గిరిజనులకు సంబంధించినటువంటి విషయాలు, మాట్లాడా.
ఈ వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడా? ఈ గిరిజనులకు సంబంధించి కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో ఖచ్చితంగా పర్యటించాలి, ఉండాలి, ఈ చాలా చేయాలి, వాళ్ళకి సమస్యలు చాలా ఉన్నాయి వాళ్ళకి అనేటువంటి విధంగా ఇప్పుడు అది ఎప్పుడో లేవనెత్తినటువంటి విషయాలు అవి ఇప్పుడు నెరవేరుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కమిట్తో ఉన్నటువంటి వ్యక్తి, ప్రజాసేవలో కమిట్మెంట్తో ఉన్నటువంటి వ్యక్తి. ఇదిగో నేను ఈ పనులు చేయాలి, ఇది మార్చాలి, నేను ఈ పని చేయాలనేటువంటి విధంగా ఒక కమిట్మెంట్తో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి. అలాంటి రాజకీయ నాయకుడిని పోగొట్టుకోవద్దు, అలాంటి రాజకీయ నాయకుడిని పోగొట్టుకోవద్దు. దయచేసి నేను చెప్తుంది ఎప్పుడో నేను కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నదే, అలాంటి రాజకీయ నాయకుడిని పోగొట్టుకోవద్దు. అతను డబ్బు మీద ఆశ లేనటువంటి వ్యక్తి, ఏం లేనటువంటి వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే ప్రజాసేవ కోసం ఏమైనా చేస్తాడు, అతనికి ఒక ఐడియాలజీ ఉంది. అలాంటి వ్యక్తిని పోగొట్టుకుంటే నిజంగా దురదృష్టం అవుతుంది. నిజంగా ఎప్పుడు గిరిజనులకు సంబంధించి, ఎప్పుడు ట్రైబుల్కి సంబంధించి మాట్లాడాడు, ఎప్పుడు చేస్తున్నాడు అంటే ఆయన ఐడియాలజీ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఇక్కడ దాకా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఇంప్లిమెంట్ చేసి దానికోసం అవమానాలు పడి, కష్టాలు పడి, అన్ని పడి, తన కెరీర్ బాగొట్టుకొని నిలబడి అప్పటి నుంచి ఇప్పుడు దాకా వస్తే ఆయన ఇప్పుడు చేయగలుగుతున్నాడు. ఈ మధ్యలో ఎంతవరకు ఏ పోటుగాడు చేయలేదు. ఇప్పుడు ఆయన పూనుకోకపోతే ఇంకెప్పటికీ ఉండదు, అది అట్లాగే ఉండిపోద్ది అట్లా. ఈ వక్ఫ్ బిల్లుకి సంబంధించి కూడా అప్పట్లో పవన్ కళ్యాణ్ చెప్పగలిగినప్పుడు ఆయనకి అధికారం లేదు, అది ఇప్పటికయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు చేయలేదు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత ఐడియాలజీతో ఉంటారు చూడండి. అంటే అమరావతి విషయంలో కూడా ఆయన చెప్పాడు, ఇప్పుడు మీరు భూములు ఇస్తున్నారు, రేపు పొద్దున్న వేరే ప్రభుత్వం వచ్చి కాదు అని అంటే ఏం చేస్తారు మీరు? కాబట్టి దానికి ఒక విధానం ఉండాలి, ఈ విధానం కరెక్ట్ కాదు అనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు. మరి ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత? మరి అదే అయింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చాలా కమిట్ అయినటువంటి వ్యక్తి. రాజకీయాలకి ఎట్టి పరిస్థితుల్లో పవన్ ఈ రాజకీయాలు చేయటం కాదు, కాకపోతే మానవత్వంగా వెళ్తే పవన్ కళ్యాణ్ ప్రజలు అర్థం చేసుకోలేదు, కానీ ఇంకా వ్యూహాత్మకంగా వెళ్ళి మరి నిలబడి ఇప్పుడు ప్రజలకు సేవ చేస్తున్నటువంటి పరిస్థితి. చాలా నిజాయితీపరుడు, చాలా నీతిమంతుడు, చాలా కమిట్ ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి రాజకీయ నాయకుడిని ఖచ్చితంగా పోగొట్టుకోకూడదు. janasena party ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ కంపల్సరీగా ప్రజలు ఆదరిస్తే ఖచ్చితంగా ప్రత్యామ్నాయ పార్టీ అవుతుంది.